అండి అందరికీ నమస్కారం. నేనండి మీ P Balajiని. ఈరోజు మా పని ఏంటంటే వంగసేను వేసాం కదా, ఈ తోట అంతాను. ఇదిగోండి ఈ తోట మొత్తం వంగసేను అయితే వేసాము. ఈ వంగసేని మొత్తం ఎండిపోయిందండి, మొత్తం చచ్చిపోయింది, మొత్తం చెట్లన్నీ చచ్చిపోయినాయి. అయితే అయితే ఈరోజు నిన్న ఈరోజు పెద్ద ముసురు వచ్చింది కదండి, వర్షం అయితే బాగా పడ్డది. ఆ వర్షంకి మొత్తం భూమి అయితే నానింది. అవి ఎక్కలాగి క్లియర్ చేసుకుంటే నెక్స్ట్ ఏటి వేద్దాం అన్నది అయితే మనకి ఒక కొలిక్కి వస్తుంది. అందుకని ఇగో ఈరోజు మొత్తం వంగసేని మొత్తం ఎక్కలాగుతామండి కుమారి నేను. మొత్తం ఇది ఎంత ఎక్కలాగేసి కుప్పలెట్టేయాలండి. కుప్పలెట్టేసిన తర్వాత ఎండిన తర్వాత ఇంకొక దగ్గర వేసేస్తాము. అప్పుడు దున్నడానికి ఇక్కడ పనికి వస్తుంది. ఇలా కానీ ఉంటే చెట్లు ఇలా ఉంటే మాత్రం మరి దున్నడానికి దోమలు తగిలేస్తాయి. కాబట్టి ఇప్పుడు నీట్గా అయితే ఎక్కలాగిస్తే నీట్గా వచ్చేస్తుందండి. కుమారి నేనైతే ఎక్కలాగుతాము. రండి వీడియోలోకి వెళ్ళిపోతాం. దగ్గర ఇదిగోండి ఇలాగ మెత్తగా వచ్చేస్తుంది. అసలు ఒక చేతితో లాగినా లాగితే కానీ ఇలాగ వచ్చేస్తున్నాయి. నీట్గా వచ్చేస్తున్నాయండి. ఒక చేతితో ఇలా లాగితే చాలు వచ్చేస్తుంది. దగ్గర చూపించుకో మరి ఏళ్ళు దగ్గరికి చూడండి, ఇలా పట్టుకుని తీస్తే చాలు వచ్చేస్తుంది. ఇలా కుప్పలెట్టిస్తే ఇదిగోండి కుమారి కూడా ఈజీగా ఒక చేతితోనే ఎక్కలాగలుగుతుంది. అంత వర్షం పడ్డదండి మా దిక్కు అయితే, చాలా వర్షం పడ్డది అసలు నిజంగాను. మరి తోట మొక్కలు దాంట్లో కలుపుకో, మరి తోట మొక్కలు తర్వాత తీసుకుందాం. అలాగా అలాగే ఒక్క వంగ మొక్కలు ఎక్కడ ఉన్న మిరప మొక్కలు ఎక్కలాగి. ఇదిగోండి అసలు నిజంగాను ఏది కూడా నిజం చూడండి అలా చచ్చిపోయిందో. ఏం లాభం లేదండి అసలు. వంగలేసాము అసలు కనీసంలో కనీసం అసలు లాభం లేదు. నాదుకు చూసి ఇగో ఈ పక్క రైతు ఇగో మాయగారు మాయగారు ఇగో ఈ మాయగారు కూడా వేసారు. అగోండి అక్కడ మొత్తం తోటకూర బలిసింది. అసలు ఏం లేదు, పుప్పులు పుప్పులే. మీరు కూడా వీడియోలో చూశారు కదా చాలాసార్లు. ఈ మాయగారు కూడా వేశారు. అసలు ఏం లాభం రాలేదండి. అంత పురుగులు అంతను దానికి వచ్చింది, దానికి కూడా సరిపోలేదు. ఇంకొంచెం చూడండి వంగసేన అయితే ఇగో ఈ రకంలో ఉంది. ఇవన్నీ కో ఇవన్నీ తీయాలి. ఇప్పుడు మాకు కూలి మనుషులు పెడితే చాలా ఎక్కువ అవుతుంది. ఇగో పాప అవుతుందండి. దీంట్లోన మొక్కలు తోటకూర మొక్కలు అయితే వచ్చాయి. ఇత్తనాలకి అగో ఆ పాప అయితే కోస్తుంది. ఇగోండి ఇవన్నీ కోసింది.
బాబాయ్ నాకైతే తోటకూర విత్తనాలు కావాలి, మా అమ్మగారింటికి పంపిస్తాను నన్ను అన్నది. కోసుకోమ్మ, ఖాళీగా ఉన్నది కదా, ఏముంది మనకైతే అవసరం లేదు అని అని చెప్పాను. ఇదిగోండి చూడండి, ఇవన్నీ కోసింది. మార్నింగ్ వచ్చేసి ఇవన్నీ కోసింది ఆ పాప. వాళ్ళ అమ్మగారు ఇంటికి పంపిస్తుందంట. ఇదిగోండి, ఇది భూమి అయితే బాగా తడిసిందండి, చాలా చాలా బాగా తడిసింది. నేనైతే ఇప్పుడు ఇగోండి తడిసిన భూమి అయితే మీకైతే చూపిస్తున్నాను. ఇక చూడండి కుమారి ఎలాగైతే ఎక్కలాగుతుందో. ఇగోండి ఇవైతే నీట్గా ఉన్నాయి. అక్కడక్కడ ముదుల్లోన మట్టి ఉంటుంది కానీ చూడండి కుమారి నేనైతే ఇగోండి గుంట అయితే తీసాము. గుంట అంటే అర్థం ఏంటంటే ఇది మొత్తం పొలం మొత్తం మూడు మూడు మొత్తం నాలుగు భాగాలుగా విభజించామండి. టమాటా ఒకటి, ఈ వంగలు మూడు మూడు గుంటలు. అలా కాకపోతే వాటర్ ఉండదు కాబట్టి మా భాషలో మేము గుంటలు అంటాం అనమాట. ఈ గుంట అయిపోయింది, ఇగోండి తీస్తాము. మళ్ళీ రెండు గుంటలు ఉన్నాయండి ఒకటు, ఒక రెండు గుంటలు తీయాలి ఇంకా. అవి నిన్న నేను అలాగా మామూలుగా వస్తుందో లేదని చెప్పేసి ఒక అయితే ఆ రెండు కుప్పలు అయితే తీసాను. ఇప్పుడు ఇవన్నీ తీయాలి. కుమారి వెళ్ళు, వెళ్ళి కొంచెం టీ తీసుకొని వస్తావా? అక్కల పని అవుతుంది కదా అక్కడ, వాళ్ళకి కూడా కొంచెం టీ పెట్టేసి వాళ్ళకి ఇచ్చి. మా అక్కగారిదండి, అదే హైదరాబాద్లో ఉంటుందని అన్నాను కదా అక్క. అది కొబ్బరికాయనా చూడు. ఆహా, అది టొచ్చుకాయలాగా ఉంది కుమారి.
బాగానే ఉంది అది. బాగానే ఉంది.
బాగానే ఉండడం కాదు, ఆడుతుంది వాటర్ ఆడితేనే.
ఎండిపోయినట్టు ఉంది. లేదు.
<laughs> లేదు లేదు దాంట్లోనే ఏమి ఉండదులే. అయితే హైదరాబాద్లో అక్క ఉంటుందని అని చెప్పాను కదండి మీకు ఇంతకుముందు. మా అక్క వాళ్ళు ఏమొచ్చేసి ఇల్లు కడుతున్నారండి, అదే మా పక్కనేని, చూపించలేదు మీకు. మొత్తం అయిపోయినాక ఒకసారి హోమ్ టూర్ అయితే చేయిస్తాను. సో అందుకని వాళ్ళకి మేస్త్రులు లేబర్ ఉన్నారు కదండి, వాళ్ళకి టీ ఇచ్చేసి వస్తుంది కుమారి. నాకు కూడా అలాగే తెస్తుంది. త్వరగా వచ్చే కుమారి, వెళ్ళు.
ఇక బావా టీ.
కుమారి తెచ్చావా? నిలువు, టీ పోయి టీ పోయి టీ పోయి.
ఇగో.
చాలా ఎక్కువ తీసాను కుమారి. ఇంకో ఆ గుంట అయిపోయిందా? ఈ గుంట చాలా తీసాను. ఏటి ఎంత లేటు?
కొట్టు దగ్గర పాలు ప్యాకెట్లు లేవు, ఆ కొసకెళ్ళారు.
ఆహా, గోవిందాని కొట్టు దగ్గరికి వెళ్ళావా?
బృంద లేదు ఇక్కడ.
మన ఇది సరే తెచ్చుకున్నావా? మరో గ్లాస్ తెచ్చుకోలేకపోయావా?
లేదు, పైన వాళ్ళకి ఇచ్చేసాను, మళ్ళీ గ్యాస్ లేదు.
సరే సరే,
నీళ్ళు తాగేశారా?
తాగేసాను. చాక్లెట్ స్మెల్ పత్తే. ఈ చాక్లెట్ గుండ నాకు పని చేయదు కుమారి, ఈ టీ గుండ
మరి ఆంధ్ర చేసినప్పుడు మీకు ఒక్కగా ఎలా చేస్తాను నేను?
నాకు తెలియదు. అక్క వద్దొద్దు అంటే హైదరాబాద్ నుంచి పంపించింది. ఈ కాల్పీ కదా కుమారి, నాకు నప్పదు ఏటో మరి,
పర్లేదు కదా మీకు.
మాకు పడదు మరి, ఏటి చేస్తాం. అమ్మా టీ తావా? వద్దనేస్తుంది పాప. ఏటమ్మా అన్నం తినేసి వచ్చావా? సరే సరేలే. ఏటా మోపేత్తలేడే కుమారి, అలా మోపేత్తలేడు పాపకి తోటకూర విత్తనాలు కోసింది.
ఎత్తండి మరి వెళ్ళి.
నువ్వే వెళ్ళి వెళ్ళు వెళ్ళు వెళ్ళు, అవి ఎత్తాలి అటు వెళ్ళి కుమారి. జాగ్రత్త, నువ్వు ఉంది అక్కడ పక్కన అమ్మా, ఊపేస్తుంది అది. చూడు కాళ్ళల్లో పడతా అదే. గట్టి కట్టలేదమ్మా నువ్వు, అందుకనే ఇగో ఇప్పుడు కడతాను లేలా. ఎత్తు, మీ ఇద్దరైనా సరైన బలమే, మీ పిన్నికి బలమే, నీకు బలమే. లే ఎత్తులే. నమశివాయ. జాగ్రత్త, ఊపుతుంది. రామా ఏటమ్మా క్లిప్ప? జాగ్రత్త, నువ్వు రెండు అడుగులు వేయాలి నీకు. అలాగే అది చూడండి మా కష్టాలు. రైతుకి పండితే సరదే, పండకపోతేనే బాధ. కాకపోతే వచ్చినప్పుడు మనమే, రానప్పుడు మనమే. అంటే అంటారు కదా, తల్లికి ముగ్గురు కొడుకులు పుట్టినా నలుగురు కొడుకులు పుట్టినా ఒకడు మంచోడు అవుతాడు, ఒకడు చెడ్డోడు అవుతాడు. అలాగే రైతు కూడాను ఒక సంవత్సరం మంచిగా వస్తుంది, ఒక సంవత్సరం మంచిగా రాదు పంట. మనకి ఏదైనా భరించాలండి రైతు అన్నది. భరించినోడే రైతు. అలాగే భరిస్తున్నాం. ఏ సం కనీసంలో కనీసం మీ అందరికీ వీడియోలు అయితే చూపించామండి. కనీసం మా పెట్టుబడి రాదు అసలు, అంత పుప్పులు పుప్పులు మీకు చూపించాను కదా, నాకన్నా మీకే ఎక్కువ చూపించాను. మొత్తం పుప్పులు పుప్పులు. ఈ రోజుకి ఇలాగ అయిపోయిందనమాట అది తోట అంతా. ఇగోండి కొంచెమే ఉంది. పొద్దున్నే ఎనిమిదిన్నరకు అయితే వచ్చాము కుమారి నేను. మొత్తం అగోండి అవన్నీ నీట్గా అయితే తీస్తాం మీకు ఇవన్నీ. ఇగో ఈ కొంచెమే ఉంది. ఇగోండి ప పక్కనే టమాటా ఉందండి. ఈ టమాటా కూడా అయిపోయిందండి దీని సీజన్. ఇగోండి ఏదో చిన్న చిన్న కాయలు అయితే ఉన్నాయి. ఆ కాయలు అయితే తినడానికి లైక్ లేదు, ఎందుకంటే అవి చిన్నవైపోయి ఎండకి మరిగిపోయి అవి తింటే చేదుకుంటాయండి. ఇగోండి అయిపోయినాయి మొత్తం, మొత్తం చచ్చిపోయినాయి. తోటకూర బలిసింది ఫుల్లుగా. ఇవి ఎక్కలా పడేస్తాము. వాళ్ళకి ఎవరైనా విత్తనాలు కావాలంటే కోసుకొని వెళ్ళిపోమని చెప్పాము. ఆ అమ్మాయి అయితే కోసుకొని వెళ్ళింది సగం, ఇది కొంచెం అయితే ఉంచేసింది. ఇదిగోండి చూడండి ఎలాగా మొత్తం తీసేయడం అయితే జరిగింది. నీట్గా అయితే ఎక్కలాగేసాము. మళ్ళీ తర్వాత దున్నించి ఏదో ఒక వ్యవసాయం వేయాలండి. అంటే ఇప్పుడు కాదు, ఇంకా పడుతుంది, టైం పడుతుంది. ఆరు నెలల ఇలాగ ఇత్తనాలు పోతా ఆకుతీతలు అప్పుడు అవుతాయి కదా, అలాంటప్పుడు వేస్తానండి. ఇది అయితే గుడ్డి కదా, అందుకు ఇది అవ్వదు. చూడండి మా కుమారి పాపం ఎలా కష్టపడుతుంది. తను నేను కష్టపట్టేస్తున్నాను, నేను కూడా నేను కూడా కష్టపడుతున్నాను చూడండి. తప్పదండి, రైతు అనేటప్పుడు అన్నీ చేయాలి. మా ఇద్దరికి రైతు పని అంటే కష్టమే, అంటే మాకు కొత్తేనండి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈ పొలాలు కొన్ని నుంచి మా ఇద్దరం అయితే అలా చేయ చేయగలుగుతున్నాము. జామ తోట కూడా కొత్తగా కొన్నానండి. ప్లస్ ఈ తోట మీకు రీసెంట్గా చూపించాను కదా, ఈ తోట అయితే కొని ఇప్పుడు రెండు సంవత్సరాలు కూడా కాలేదండి ఇది కొన్నాను ఈ పొలము. అలాగే వరి పండించే పొలం కూడా ఉందండి. మేమైతే వేరే వాళ్ళు దీనికి అప్పు అయిపోయాను. అప్పు అయిపోతే లక్ష రూపాయలకి తనఖా మీద ఉందండి అది. మీకు ఏదో రోజు అయితే అది కూడా చూపిస్తాను నా పొలము. చాలా దూరం అండి అది, అగో అటు వెళ్ళిపోవాలండి, అల్లటి వెళ్ళాలండి, ఆ కెనాల్ కెనాల్ సైడ్ వెళ్ళాలండి. ఏదో రోజు మీకు అది కూడా చూపిస్తానండి.
చెయ్యిలు అయితే మండిపోతున్నాయి. ఏం కుమారి
ఇగో బాబా రెడ్గా అయిపోయినాయి.
చూడు పాపం చెయ్యిలు అయితే రెడ్గా అయిపోయింది కుమారి చేతులు. ఇంకో ఇంకా నా చేతులు కూడా చాలా రెడ్ అయిపోయినాయి. అందుకే ఎవరో ఒకరు, నేను అనుకుంటున్నాను ఏ తల్లి చెల్లె కావచ్చు, ఎవరో ఒకరు కామెంట్ అయితే చేశారు, జామ తోటలో ఉండేటప్పుడు హ్యాండ్ గ్లౌస్ పెట్టుకోండి అని అని చెప్పేసి. మనం పాముల భయంతో టమాటా తీసాం కదా కుమారి, అప్పుడు హ్యాండ్ గ్లౌజులు పెట్టుకోండి అని అని చెప్పేసి అయితే ఆమె అయితే సలహా చెప్పారు. వాళ్ళకి చాలా ధన్యవాదాలు. కాకపోతే ఏంటంటే మనము
మనకు అలవాటు అయిపోయింది కదా,
అలవాటు లేదు ఎప్పుడు కూడా హ్యాండ్ గ్లౌజులు పెట్టుకొని పని చేయడము.
అలవాటు
కొంచెం ఏంటంటే భయం వస్తుంది, కాదంటలేదు. కానీ కాకపోతే ఏంటంటే హ్యాండ్ గ్లౌజులు పెట్టుకొని ఆ రోజు కూడా పండు కానీ ఏది కానీ తీయడం అయితే లేదు. మీరు కూడా చూస్తున్నారు హ్యాండ్ గ్లౌజ్ పెట్టుకుని అసలు నేను మందు కూడా కొట్టడం నాకు అలవాటు లేదండి యాక్చువల్లీ. మరి అలాగ వెళ్ళిపోతుంది ఇప్పుడు వరకు అయితే ఆ పరమేశ్వరుడి దయ మీద వెళ్ళిపోతున్నాం మేమైతే. అదండి, ఇక ఈ కొంచెం ఉంది, కొంచెం తీసేద్దాం. ఈ కొంచెం ఉన్నది మొత్తం తీసేయడం అయితే జరిగిపోయింది. ఇంకొక తమ్ముడు కూడాను మనకి కామెంట్ చేశారు, చాలా మంచిగా చాలా అభిమానంగా చేశారు కుమారి. అయితే అదే నాసిక్ అనుకుంటాను, ఎక్కడికో అంత దూరం వెళ్ళిందన్న నీది చాలా బాగుంది, పాటలు భజన పాటలు బాగున్నాయి, మీ వీడియోస్ కూడా చాలా బాగున్నాయి అని చెప్పేసి అయితే ఆ తమ్ముడు చాలా మెసేజ్ అయితే పెట్టాడు.
మనం ఏమి చేయం కదా, కష్టమే చూపిస్తాం కదా రైతులు కాబట్టి.
అయితే మనం రైతులం కాబట్టి ఓన్లీ మన కష్టమే చూపిస్తాం కాబట్టి ఆ తమ్ముడికి పాపం ఎంతగానో నచ్చిందో నాకు అనిపిస్తుంది. ఆ తమ్ముడు ఏదో ఆర్మీలోనే ఏదో పని చేసినట్టున్నాడు. ఆ తమ్ముడైతే మనకి బ్రో చాలా బాగుంది అని చెప్పేసి అయితే అడిగాడు. ఆయనకి చాలా చాలా ధన్యవాదాలు. ఇలాగే మాకు ఎలా చేయాలి ఏంటనేది మనకు కొత్త కాబట్టి మీరు కూడాను మాకు ఏదైనా సూచనలు సలహాలు కూడా ఇవ్వండి దయచేసి కామెంట్ రూపంలో.
ఏమైనా తప్పులు ఉంటే.
తప్పులున్నా కూడా క్షమించాలండి, ఎందుకంటే మేము ఒక రైతాంగం చేసుకుంటూ అలాగే డ్యూటీకి కూడా వెళ్ళి మాకు పెద్దగా ఏంటి తెలియదండి. యాక్చువల్ ఏంటంటే మేము కూడా పెద్ద చదవర్లం కాము, కుమారి కూడా నేను కూడాను. ఏదో మాకు ఇంత అంత మీ కామెంట్లు పెడితే చదివినంత వచ్చింది తప్ప మేము ఇంత అనుకొని అనుకోలేము. కుమారి అయితే సెవెంత్ చదివిందండి, నేనేమొచ్చేసి ఆ చదువు లేదండి, తక్కువ చాలా నేను చెప్పుకోవడానికి సిగ్గులాగా ఉంది. కాకపోతే ఇంగ్లీషు మామూలుగా చదువుకుంటాను, మామూలుగా తెలుగు కూడా చదువుతానండి. అదే అండి, ఇగోండి కొంచెం ఉంది. ఇలాగ మా కష్టం చూపిస్తూ మీ అందరినీ ఒప్పిస్తూ ఆ భగవంతుడి దయ వల్ల ఏదో ఇలా తీసుకుంటున్నామండి. ఇగోండి ఫైనల్గా అయితే ఇగో ఈ రెండు మొక్కలు ఉన్నాయండి, తీసేస్తే అయిపోయినట్టే. చాలా ఆకలి కూడా వేస్తుంది. మరి కుమార్కి అయితే క్యారేజ్ అయితే తెమ్మని అయితే మేము చెప్పలేదు, ఎందుకంటే ఇది అయిపోతుంది కదా.
ఇంకోండి చూడండి, ఇది అయిపోతుంది కదా, మరి ఇంకెందుకు అని చెప్పేసి కుమారికి అయితే మరి ఏమీ చెప్పలేదండి భోజనం గట్రా తీసుకురమ్మని. ఇప్పుడు వంటలు కూడా చేయలే చేయలేకపోతుంది కుమారి, ఎందుకంటే మాకు టైము లేక లేకపోతుంది.
ఒంటిపూట బళ్ళు కదా బావ ఇప్పుడు.
ఒంటిపూట బళ్ళు పాపకి, ప్లస్ ఏమొచ్చేసి మాకు ఇక్కడ డ్యూటీకి వెళ్ళిపోతున్నాం కదండి. ఒక పూట ఉంటుంది, ఒక రోజు ఉంటుంది డ్యూటీ. అది మీకు చె-
పిన్నోళ్ళది కూడాను ఇల్లు పని అవుతుంది కదా.
అక్క వాళ్ళది ఇల్లు పని ఒక పక్క అవుతుంది, ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఒక రోజు డ్యూటీ, ఒక రోజు పొలం పని అనేటప్పటికీ మాకు కొంచెం బాగా టైట్ అయిపోతుందండి. ఒక్కడనే ఇవన్నీ చేసుకోవాలి కదా, అందుకని మేమైతే వంటలు గట్టా పెట్టలేకపోతున్నాము. దయచేసి కొంచెం అర్థం చేసుకుంటారు. ఇదండి ఈరోజు మన పని పని అయితే ఇవంతాను. వీడియో నచ్చితే అయితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. లైక్ ఇచ్చి మాకు సపోర్ట్ చేయండి. అందరూ చాలా బాగా మాకైతే ప్రోత్సహిస్తున్నారండి. రైతులంటే ఖచ్చితంగా మీకు కూడా చాలా ఇష్టం అనేసి అయితే నేను అనుకోవాలి. ఎందుకంటే మాకైతే ఇంత ప్రోత్సాహం వస్తుందని అయితే మేమైతే అనుకోలేదండి. మేము మామూలుగా సరదాగా అలాగా ఏదో ఫన్నీగా మా తోట అవన్నీ చూపించాలని అయితే మేము అనుకున్నామండి ముందంతాను. చాలా బాగా మీకు మీరైతే నాకు ప్రోత్సహించి చాలా వ్యూస్ కూడా ఒక మా మాదిరిగా వస్తుందండి. చాలా మంచిగా ఉంది.
ఇంకా ప్రోత్సహించాలి.
ఎడిటింగ్ ఇంకా ప్రోత్సహించాలి. ఎడిటింగ్లు కూడా నేనే చేసుకుంటున్నాను. ఒక మిత్రుడు అంటే మేనల్డ్ అవుతాడు, ఇంతకుముందు మీకు చెప్పాను. ఆ మేనల్డ్ దగ్గర నేను నేర్చుకున్నానండి. నాకు ఎడిటింగ్లు కూడా పెద్దగా రావు, ఎలాగో కొంచెం గొప్ప అలా చేసుకుని పెడుతున్నానండి. కంటెంట్ అయితే లోన బాగుంటుందో బాగలేదు అది మీరు చెప్పాలి, కానీ కంటెంట్ అయితే ఉంటుంది. కాకపోతే నాకు ఎడిటింగ్ సరిగ్గా రావటం లేదండి. అదండి, మీరు దయచేసి మీరైతే లైక్ చేసి కొంచెం చూసి స్క్రిప్ట్ చేయకుండా చూడండి. మా కష్టమైతే మీకు నచ్చుతుందని అయితే నేను అనుకుంటున్నాను. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు బాయ్.